ఇది మా ఇంటి దగ్గర ఉన్న బచ్చల కూర. ఈరోజు బచ్చల కూర పప్పు చేసుకుందాం. చాలా బాగుంటుంది, మనకి జీర్ణశక్తికి అది కూడా చాలా మంచిది. ఈ బచ్చల కూర పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఎగురు వండుకోవచ్చు, పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ బచ్చల కూరతో మనం వితౌట్ ఆయిల్ పప్పు చేసుకుందాం. ఈ పప్పుకు మనం పోపు కూడా వేసుకోవాల్సిన పని లేదు. కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చిమిర్చి కూడా నేను ఇంటి దగ్గర ఇగో నాలుగైదు మొక్కలు వేసాను, వాటివే కోసుకుందాం మనం పప్పులోకి. నేను మ్యాక్సిమం ఇవన్నీ ఎక్కువ బయట నుంచి తీసుకురాను, ఇంట్లోవే వాడుతూ ఉంటాను మా చెట్టువి. చూడండి ఎంత చక్కగా కాసిందో ఈ చెట్టు. దీన్ని పొట్టుమిర్చి అంటారు. చూడండి, మనకు పప్పులో సరిపోతాయి ఇవి. దీన్ని ఇలా శుభ్రంగా నీట్గా మట్టి అది లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కూరకి ఒక గ్లాస్ పప్పు తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇలా పప్పు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి మనం తీసుకొచ్చిన ఈ బచ్చల్ని సన్నగా తరిగి, ఇది ఇంగ్లీష్ బచ్చలు అంటారండి, నాటు బచ్చలు కాదు. ఈ బచ్చల కూరని ఇలా సన్నగా తరుక్కొని మనం క్లీన్ చేసి పెట్టుకుని పప్పులో వేసుకుందామండి. ఇలా పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేసి పప్పులో వేసేసుకుందాం. ఇందులో కాస్త అల్లం చిన్నులపాయి కట్ చేసి పప్పులో వేసుకుందాం. ఈ పప్పుకి ఇంకా మనం మొత్తం అంతా ఒకేసారి పప్పు క్లీన్ చేసిన తర్వాత ఆకుకూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయి అన్నీ డైరెక్ట్గా వేసేసుకోవడమేనండి.
ఉప్పు కూడా మన రుచికి తగ్గట్టుగా మనం వేసేసుకొని కారం కూడా వేసుకుంటాము. ఇది వితౌట్ ఆయిల్ పప్పు అండి, తిరగమోతది అవసరం లేదు. కాస్త జీలకర్ర కూడా వేస్తాము. ఇప్పుడు ఆ పప్పుకి సరిపడా వాటరు, గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, దానికి రెండు గ్లాసులు వాటర్ కూడా పోసేద్దాము. ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుందాము, అంతే. ఇలా మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వేయించుకుందామండి. ఫ్రెండ్స్, కుక్కర్ అయిపోయింది. మనం దీన్ని తీసి రుచికి తగ్గట్టుగా కాస్త చింతపండు పుల్ల వేసుకోవాలి. కొద్దిగా చింతపండు జ్యూసు, చిక్కగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటరు, ఒక్క స్పూన్ నెయ్యి. తాలింపు ఉండదు కాబట్టి నెయ్యి వేస్తే పప్పు టేస్ట్ ఉంటుంది. స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక్కసారి ఉడికిన తర్వాత దించేయడమే. ఇలా ఉడికిన తర్వాత దించేసుకొని పప్పుతో కానీ రోటీతో కానీ మన ఇష్టమండి చక్కగా. అంతేనండి, మన బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన వితౌట్ ఆయిల్ పప్పు, బచ్చల కూర పప్పు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎలా ఉందో నాకు చెప్పండి.